అన్నా, ఒకసారైనా కనపడన్నా నువ్వు.
ఏమిరా? ఎందుకురా?
నేను ఈ గతికొచ్చినా అన్నా.
వస్తాన్రా.
దాహంగా ఉంది, కొన్ని నీళ్ళన్నా అయ్యన్నా.
వచ్చిందే నీకోసం రా. నేను రాకని ఎక్కడ పోతారా?
అన్నా, ఒక్కసారైనా నీ ముఖం చూస్తా, కనపడన్నా.
వస్తానారా?
అన్నా అన్నా
నీ కళ్ళ ముందర ఉన్నాను రా.
అన్నా అన్నా అన్నా
నీకు ఇంకా నరకమేరా ఇప్పుడు.
అన్నా, నాతో మాట్లాడన్నా.
నీ కళ్ళ ముందర ఉన్నాను చూడరా. బాగుంది, బాగుసోరా. కన్ను ఇప్పి చూడు, నన్ను చూడు.
అన్నా అన్నా,
నీ కళ్ళకు మాత్రమే కనిపిస్తాను రా నేను.
నేను ఎక్కడున్నానన్నా?
కళ్ళు నీకు ఇట్లా తెరిపిస్తా చూడు. తెడు.
కళ్ళు సరిగా కనపడలేదన్నా. అన్నా, నన్ను వదిలేయన్నా.
చెప్పరా. నిన్ను ఎందుకు వదులుతారా నేను? నువ్వు మాట్లాడితేనే మీనా తెలుసు కదా.
తెలుసన్నా,
నువ్వు ఎందుకు వచ్చినది కానీ నాకు తెలుసు. నువ్వు ఈ స్థలాన్ని కొనాక వచ్చినదే.
నిజమే అన్నా.
నేను అట్లా వచ్చింది. నువ్వు ఎట్లా చచ్చిపోయినావు? సేమ్ ప్లేస్, అదే ప్లేస్. నేను అక్కడే చచ్చిపోయినా.
అన్నా, నన్ను వదిలేయన్నా.
ఎందుకు వదులుతాను రా? దరిద్రం అంటే ఏమవుతుందో తెలుసా నీకే? తెలుసా?
తెలీదన్నా.
ఎప్పుడు పడితే అప్పుడు కటింగ్ చేయించుకుంటావు. మంగళవారం ఏంటి, శుక్రవారం అంటే ఏమిటి అంటావు. గుర్తున్నాయా?
నిజమే అన్నా.
గుర్తున్నాయా?
ఉండాయన్నా.
ఎవరికైనా రూపాయి సాయం చేసినావా?
లేదన్నా,
నీ
లేదు.
లేదు కదా. నీ ఎట్లా వాళ్ళు 30 మంది చచ్చిపోయినారు ఇక్కడే. నీ ఇంతవరకు ఎవరితోనే మాట్లాడిండ్లా, నీతోనే ఫస్ట్ కనిపించినా కానీ నీతోనే.
నన్ను వదిలేసి వెళ్ళిపోన్నా. నాకు ఒక లవర్ ఉంది, వదిలేసి వెళ్ళిపోన్నా. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటానన్నా.
ఆ లవన్ కానీ ఏం చేద్దాం అనుకున్నావు ఇంటికి వచ్చినాయి, వచ్చి చెప్పు, గుర్తుందా?
అన్నా ఏమి చేయాలనుకోలేదన్నా, ఏదో తక్కువ ల్యాండ్ పడుతుంది అని చెప్పి ఆటకొచ్చి తీసుకునేదానికి వచ్చినానన్నా.
కాదురా, నీకు నేను ముందుగానే చెప్పినా, నేను దరిద్రాన్రా నేను, నువ్వేం చేసినా నాకు తెలుస్తాయి.
నన్ను వదిలేయన్నా,
వదలను.
నా లవర్ ఆడికి కాసుకుంటుంది, నన్ను వదిలేయన్నా.
ల్యాండ్ లేదు, ఏమీ లేదు ఇక్కడ. ఇంకా నా తకు తీసుకొని పోతానా అంతే నిన్నే.
అన్నా నీకు దండం పెడతానన్నా, నువ్వు నాకు కనపరాదన్నా సరిగ్గా. అన్నా
నీకు ఇప్పుడు నీకు కనిపిస్తాను చూడరా నేను, చూడు.
అన్నా నీ కాళ్ళు పట్టుకుంటా అన్నా, నన్ను వదిలేయన్నా. నేను ఇంకెప్పుడు వీటికి రానన్నా, నన్ను వదిలేయన్నా.
రావు కాదు, ఇంకా నా తకు నువ్వు రావాల్సిందే.
అన్నా వదిలేయన్నా.
నీ అక్క వాళ్ళని ఇప్పుడు ఎంతమంది చచ్చిపోయినా అందరినీ రప్పిస్తా చూడు నేను. రా రా రా.
నువ్వు రూపాయి ఇవ్వకుంటే మా అమ్మ చెప్పిస్తావా నీ మీద?
నువ్వెందుకు వచ్చావరా?
నేను మా అమ్మ చెప్తున్నా, నువ్వు వచ్చినా. ల్యాండ్ ఇస్తావా 50,000కే? ల్యాండ్ ఇస్తావా 50,000కే?
నువ్వు పక్క పోరా.
అన్నా రూపాయి అయినా నేను నచ్చిన తీసుకున్నావు అన్నా. వస్తానా వస్తానా? నాకు అన్నం పెట్టవా? నేను తురుకులు ఎత్తుకోపోతా బిడ్డ. నాకు తురుకులు కావాలా? నాకు తురుకులు కావాలా?
ఇంకా నీ లైఫ్లో నువ్వు ఏమీ చేయలేవరా, నీ దరిద్రమే నీకు ఇదిరా. నిన్ను వదిలేస్తానరా నేను. నీకు నేను మాట్లాడేది ఇప్పుడు వినిపిస్తుంది నీకు. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, అసలు ఇది చెరువు, ల్యాండ్ కాదు. నేను చేసే మంత్రాలతోనే ఇది ల్యాండ్ అయ్యేది. కావాలంటే నేను ఇప్పుడు వదిలేస్తాడా, తెల్లారితో చూసుకో. ఇప్పుడు క్షమిస్తానా నిన్నే. ఈసారి ఇట్లా పాపాలు పని చేసినావు అనుకో, మళ్ళీ వస్తా నీ తాకే. నువ్వు ఏం చేసినా నాకు తెలుస్తుంది. ఇప్పుడు నీ బాడీ నీకే ఇచ్చేస్తాడా.
ఎట్లా వాళ్ళు కామ ఎంతమంది ఉన్నారో తెలుసారా? చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు తెప్పిస్తా నేను మళ్ళా. కానీ ఇదే సార్ నీకు లాస్ట్ వార్నింగ్ రా, వదిలేస్తాండా, వెళ్ళిపో. ఆ మీనా ఎవరు కాదురా, ఆ అమ్మాయి ఇక్కడ చచ్చిపోయినదే. ఆ అమ్మాయి ఏమేం పాపాలు చేసిందో తెలుసా నీకే? తెలీదు. ఆ అమ్మాయిని వదులు వదులు అంటే నేను ఇంకా వదల్లా, నేను ఒక్కడనే వదులుతాండా. ఇంకోసారి బల్లాకు వచ్చిందా కానీ చూసినానా నా చేతులు అయిపోయేవరా, పోతానరా. ఈ రాయి ముట్టుకున్నా వాళ్ళకి తప్పదు మరణం.